So <clears throat> hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, నన్ను ఒక మిత్రుడు ఇఫ్తార్కి రమ్మని పిలిచాడు. కాకపోతే అతను వైజాగ్లో ఉన్నాడు, నేను అమలాపురంలో ఉన్నాను, చాలా దూరం. సో వెళ్ళలేని పరిస్థితి. పిలిచినందుకు చాలా thank you bro. First Kuwait విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఆ జాబర్ అల్ అహ్మద్ ఏరియాలో హోమ్ బేస్డ్ బకాలా నడుపుతున్నారు కొందరు. సో ఎటువంటి లైసెన్స్ లేకుండా అందులో పనిచేసే వాళ్ళు కూడా వీసాలు లేని వాళ్ళే. అయితే వీళ్ళు బకాలకు పర్మిషన్ లేకుండా బకాలు నడుపుతున్నారు. వాళ్ళు గ్యాస్ సిలిండర్ అన్నీ అమ్మేస్తున్నారు, ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు. సో ఎటువంటి హైజానిక్ లేకుండా అధికారులు చెకింగ్ చేశారు, ఈ బకాలాన్ని సీజ్ చేశారు. ఓకే, ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో అఫీషియల్ హాలిడే అనౌన్స్ చేసింది Kuwait government. So national and liberation day ఆ రోజు. సో మీకు అందరూ తెలిసిన విషయమే. నెక్స్ట్ రమాదాన్ పీక్ అవర్స్లో రమాదాన్ పీక్ అవర్స్లో ఈ హెవీ ట్రక్స్ ఏవైతే ఉన్నాయో వీటిని నిషేధించారండి. ఇవి వీటి రోడ్డుపై రాకూడదు హెవీ ట్రక్స్, ఎందుకంటే ఆ టైంలో ఈ రోజా ఇది ఇఫ్తార్ కోసం చాలా వేగంగా వెళ్తుంటారు కాబట్టి రమదాన్ పీక్ అవర్స్లో హెవీ ట్రక్స్ అయితే నిషేధించారు రన్నింగ్. తర్వాత ఫ్రీలాన్సర్ వీసా వీసా కోసం మరొకసారి అప్డేట్ వచ్చిందండి. ఫ్రీలాన్సర్ వీసాకి థౌజండ్ దినార్ వరకు ఉంటుందంట ప్రైజు. సో టూ ఇయర్స్ వరకు వీసా ఎక్కడ బయట వర్క్ చేసుకోవచ్చు. ఇదొక మంచి విషయమే అవుటర్ పబ్లిక్కి. ఓకే, చదువు విషయానికి వెళ్తే చదువు విషయానికి వెళ్తే హిందూ తల్లిని కలవడానికి వచ్చారు అరబ్ షేక్. సో అది కూడా ఇండియాకి. సో వివరాల్లోకి వెళ్తే కేరళకు చెందిన ఒక మహిళ ఒక సౌదీ ఇంట్లో చాలా సంవత్సరాలు పనిచేసిందంటండి. అప్పుడు పిల్లల్ని తనే ఎత్తుకుని బాగా పెంచిందంట, అల్లారు ముద్దుగా పెంచిందంట. ఆ పిల్లలకి తల్లి ప్రేమ అలా గుర్తుండిపోయింది. ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత సో కేరళలో ఉన్న హిందూ తల్లిని కలవడానికి వచ్చి వచ్చి కలిసి వెళ్ళారంట. చాలా అద్భుతంగా ఉందండి చెప్పుకోవడానికి. సో నెక్స్ట్ సౌదీలో ఆ షాపింగ్ కాంప్లెక్స్లో అధికారులు చెకింగ్ చేస్తున్నారు. సో ప్రైజెస్ పెంచి అమ్ముతున్నారని చెప్పి కంప్లైంట్ కంప్లైంట్లు వచ్చే అధికారులకి చెకింగ్ చేస్తున్నారు, స్టేబుల్గా ఉన్నారు చెక్ చేస్తున్నారు. తర్వాత ఇల్లీగల్గా ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్న ఇద్దరిని అరెస్ట్ చేశారు అధికారులు. సో అంటే మనుషుల్ని ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అనమాట. అయితే వీళ్ళకి జైలు శిక్షతో పాటు డిపోర్టేషను, మళ్ళీ పన్నెండు వేల సౌదీ రియాలు ఫైన్గా వేశారు. ఓకే, ఈ విషయానికి వెళ్దాం. ఈ విషయానికి వెళ్తే బైక్ నడిపే వారికి, సైకిల్ నడిపే వారికి ఆర్టికల్ ఎనభై ఒకటి ప్రకారం చర్యలు తీసుకుంటారు. కారణం ఏంటంటే సైకిల్ నడిపేవారు ఎక్కడ పడితే రోడ్డు దాటేయకూడదు. సో సిగ్నల్ సిగ్నల్ ఫాలో అయ్యి రోడ్డు రోడ్డు దాటాలి. బైక్ నడిపేవాళ్ళు హెల్మెట్ మస్టర్డ్గా పెట్టుకోవాలి, లేకపోతే మీకు ఆర్టికల్ ఎయిటీ వన్ వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీ పైన మీకు ఫైన్లు వేస్తారు, చర్యలు తీసుకుంటారు. Okay, so Mohammed bin Rashid గారు యుఏఈలో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఆరు మంది జైలు ఖైదీలకు క్షమాభిక్ష ప్రకటించి వాళ్ళని విడుదల చేయాలని చేయాలని చెప్పి ఆర్డర్లు జారీ చేశారు. ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఆరు మంది ఖైదీలకి. ఓకే, తర్వాత షార్జా రూలర్ గారు ఏడు వందల ముప్పై ఎనిమిది మంది ఖైదీలకి ఏడు వందల ముప్పై ఎనిమిది ఖైదీలని విడుదల చేయాలని చెప్పి క్షమాభిక్ష ప్రసాదించారు. నెక్స్ట్ అజ్మాన్ రూలర్ గారు నూట ముప్పై నాలుగు మంది ఖైదీలను విడుదల విడుదల చేయాలని చెప్పి క్షమాభిక్ష ప్రసాదించి సో ఆర్డర్ జారీ చేశారు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే రువీలో ఇఫ్తారు రోజుకి ఐదు వేల మందికి ఇఫ్తారు అందజేస్తున్నారంటే రువీ ఏరియాలో. నెక్స్ట్ హైతం బిన్ తారక్ గారు అందరికీ కూడా రమాదాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. నెక్స్ట్ రమాదాన్ పీక్ అవర్స్లో హెవీ ట్రక్స్ నిషేధించారు ట్రాఫిక్లో. సో హెవీ ట్రక్స్ నడిపే వాళ్ళు జాగ్రత్త అండి, రమాదాన్ పీక్ అవర్స్లో మీరు డ్రైవ్ చేయకూడదు, లేదా ఫైన్లు వేస్తారు. ఓకే, నెక్స్ట్ బౌషర్లో ఒక వెహికల్ని ఆర్ఓపి అధికారులు చెకింగ్ చేస్తుండగా విసిపోయారండి. వాళ్ళ దగ్గర భారీ మొత్తంలో డబ్బును కనుగొన్నారు. అది కూడా ఎక్స్పాస్ దగ్గర దొంగతనం చేసిన డబ్బు అంటండి. ఓకే, నెక్స్ట్ ఆర్ఓపి అధికారులు కౌంటర్ ఫిట్ మనీని కూడా సీజ్ చేశారు. అంటే ఇది డూప్లికేట్ మనీ అనమాట, ఫేక్ మనీ సీజ్ చేశారు. నెక్స్ట్ ఇఫ్తారీ. సో ఎందుకంటే రమదాన్ టైంలో ఇఫ్తారీ అందరికీ పంచుతుంటారు కదా చాలామంది. అయితే మన వాళ్ళు కూడా ఇఫ్తారీ పంచాలని మీకు కోరిక ఉంటే కనుక సో అమ్మ రెస్టారెంట్ కాంటాక్ట్ అవ్వండి. అమ్మ రెస్టారెంట్ వారు ఒక్క రియల్కే మీకు ఒక బిర్యానీ అందజేస్తారు. మీ ఇష్టం, ఎంతమందికైనా ఇఫ్తారీ మీరు పంచుకోవచ్చు. సో మీ యొక్క రమదాన్ టైంలో ఇఫ్తారీ పంచాలని కోరిక తెచ్చుకోవచ్చు ఈ విధంగా. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే ఎలా మరి అధికారులు సో విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. చాలామందిని అరెస్ట్ చేశారు. నూట ఇరవై ఆరు మందిని డిపోర్టేషన్ కూడా చేస్తారు. Okay, next public fasting violation. So గుర్తుపెట్టుకోండి, బహ్రెయిన్లో ఉన్న మిత్రులు, పబ్లిక్ ఫాస్టింగ్ వయోలేషన్ చాలా చట్ట వ్యతిరేకమైన చర్య ఈ రమదాన్ టైంలో. సో పబ్లిక్గా స్మోకింగ్ కానీ, పబ్లిక్గా ఫుడ్ ఈటింగ్ కానీ, పబ్లిక్గా డ్రింకింగ్ కానీ, సో వాటర్ కానీ టీ కానీ ఏదైనా కావచ్చు. సో స్మోకింగ్, ఈటింగ్, డ్రింకింగ్ ఇది పబ్లిక్ వయోలేషన్ అండి ఈ రమదాన్ సమయంలో. ఎందుకంటే అందరూ ఫాస్టింగ్లో ఉంటారు కాబట్టి మీరు పొరపాటును కూడా పబ్లిక్లో స్మోకింగ్, ఈటింగ్, డ్రింకింగ్ మాత్రం చేయకూడదు. ఇలా చేస్తే వన్ ఇయర్ జైలు శిక్ష, వన్ ఇయర్ జైలు శిక్ష, హండ్రెడ్ బీడీ వరకు ఫైన్ వేసే అవకాశం ఉంది. ఈ ఫైన్ కూడా పెరిగే అవకాశం ఉంది మీరు చేసే పనిని బట్టి. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే రమదాన్ టైంలో బ్యాంకింగ్ బ్యాంక్స్ యొక్క వర్కింగ్ అవర్స్ మార్నింగ్ తొమ్మిది నుండి మధ్యాహ్నం రెండు వరకు మాత్రమే. ఈ మధ్యలోనే మీరు బ్యాంక్ ఏదైనా లావాదేవీలు చేసుకోవాలి చేసుకోవాలి. తర్వాత ఖతర్ చారిటీ వారు రోజుకి మూడు వేల ఆరు వందల మందికి ఇఫ్తారీ పంచుతున్నారు ఖతర్లో. ఇది కాకుండా నలభై రెండు దేశాలకి మళ్ళీ ఇఫ్తారీ అందజేస్తున్నారు ఖతార్ చారిటీ నుండి. So next Doha metro timings పెంచారండి. నైట్ వన్ థర్టీ వరకు ఆపరేషన్లో ఉంటుంది దోహా మెట్రో. ఓకే, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ లేబర్ వారు అప్డేట్ చేసిన ప్రకారం ఈ రమదాన్ టైంలో పెర్ డేకి సిక్స్ అవర్స్ మాత్రమే. అది ముస్లిం కానీ నాన్ ముస్లిం కానీ ఎవరికైనా కానీ సేమ్ టైమింగ్ అటు అది. సో అంటే జాతులను బట్టి ఇట్లను బట్టి ఎటువంటి డిప్రెషన్ ఉండదు, అందరికీ ఒకటే టైమింగ్ అండి జో వర్కింగ్ అవర్స్. సో ఎందుకంటే ఒక మిత్రుడు మళ్ళీ నాకు సో వాట్సాప్లో కా కామె మెసేజ్ పెట్టాడు, ఖత్తర్ వర్కింగ్ అవర్స్ చెప్పలేదని చెప్పి. బ్రో ఖత్తర్ గారు మొన్న ఇప్పుడు చెప్పేసాను కూడా, ఆల్రెడీ ప్రూఫ్తో సహా చెప్పాను. ఓకే గైస్, మనం నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.